హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని యొక్క కృపచేత మీరందరూ కూడా బాగుండాలని, బాగున్నారని నమ్ముచున్నాము, ప్రార్థిస్తున్నాం. పిల్లరా, ఒకవేళ ఎవరైనా కూడా ఇబ్బందిలో కానీ, బాధలో కానీ, కష్టంలో కానీ ఉండి ఈ మాటలు వింటున్నప్పుడు ఏం బాగున్నాంలేండి అని అంటారేమో. అయితే పిల్లలు, ప్రభు చెంతకు వస్తే దేవుని యొక్క మాటల చేత మనం ఆదరించబడతాము, ఆయన ప్రేమ చేత మనం సేద తీరుతామని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు పాదాల చెంతకు రండి, యేసయ్య దగ్గరికి రండి, ఆశీర్వదించబడండి, బలం పొందుకోండి, నిశ్చింతగా జీవించడానికి కృప చూపిస్తాడు. దేవుని యొక్క వాగ్దానాన్ని మనం విందాం రండి. మరి పేతురు రాసిన రెండో పత్రికలో 1వ అధ్యాయం 19వ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది, దాని యందు లక్ష్యముంచిన యెడల మీకు మేలు. 2 Peter 1:19. We also have the prophetic message as something completely reliable and you will do well to pay attention to it. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ మాటలు మనం వింటూ ఉన్నాం కదా. దేవుడు మనకి సంపూర్ణమైన వాక్యాన్ని అనుగ్రహించాడు, కంప్లీట్ వర్డ్ ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎక్కడ ఎలా మనము ప్రవర్తించాలో, ఎలా జీవించాలో, ఎలా నడవాలో, ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ కూడా పరిశుద్ధ లేఖనాల్లో మనకి పొందుపరిచి ఉంచారు. ఏది చేయాలో, ఏది చేయకూడదో అన్నీ మనకి నేర్పించడానికి దేవాతి దేవుడు తన కృప చేత ఈ పరిశుద్ధ లేఖనాలను మనకి అందుబాటులో ఉంచాడండి. కాబట్టి ఈ స్థిరమైన వాక్యాన్ని మనం స్థిరముగా చేపట్టాలి. దేవుని యొక్క వాక్యం ఎలా ఉంటుందయ్యా అంటే సామెతల గ్రంథము 6వ అధ్యాయం 23వ వచనంలో ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును అన్నమాట మనం చూస్తున్నాం. అంటే ఈ దేవుని యొక్క ఆజ్ఞలన్నీ మనకి మరి దేవుని యొక్క వాక్యంలో చూస్తుంటే దీపము అన్నమాట మనం చూస్తున్నాం. దీపం ఏం చేస్తుందండి? మనకి దారి చూపిస్తుందండి, మనకి చీకటిలోను వెలుగు కలుగ చేస్తుందండి. ఈ ఉపదేశము మనకి వెలుగును ప్రసరింప చేస్తుంది మన యొక్క జీవితాలలో అని చెప్పి తెలియచేస్తున్నాం. చీకటిని పారద్రోలుతుందండి. మా బ్రతికంతా చీకటేనండి అని చెప్పేవాళ్ళు ఎంతో మంది కనబడుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అవును, చీకటిలో అంధకారంలో మగ్గిపోతున్న మనకి వెలుగును ప్రసాదించడానికి ప్రభు అయిన యేసయ్య ఈ లోకానికి వచ్చారండి. ఆయన వెలుగుగా వచ్చారు.
మన జీవితాలను వెలిగించారు. పిల్లరా, ఆయన యందు చెప్పబడిన ప్రతి ప్రవచనము కూడా నెరవేర్చబడింది మొదటి రాకడలో. అయితే రెండవ రాకడను గూర్చి కూడా అనేకమైన ప్రవచనాలు ఉన్నాయి. ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చి మనందరి నిమిత్తము సిలువలో యాగమై చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి మృత్యుంజయుడే పిల్లరా పునరుత్థానుడైనట్టుగా మనం అందరం ఎరుగుదాం కదా. ఆ పునరుత్థానుడైన యేసయ్య నేను మరలా తిరిగి వస్తానని చెప్పి వాగ్దానం చేసి వెళ్ళారండి. అంతవరకు మనకు పరిశుద్ధాత్మ దేవుణ్ణి అనుగ్రహించాడు పిల్లరా. పరిశుద్ధాత్ముడు నిన్ను ప్రతి కష్టములో, బాధలో, ఇరుకులో, ఇబ్బందిలో పరామర్శిస్తూ ఉంటాడు, సేద తీరుస్తూ ఉంటాడు, నీ భుజము తట్టి వెన్ను తట్టి నిన్ను నడిపిస్తూ ఉంటాడు. దేవుని యొక్క వాక్యాన్ని మన కన్నుల ఎదుట పెట్టి ఆ వాక్యము వెలుగులో మనల్ని నడవమని మనకి సంకేతాలు ఇస్తూ ఉంటాడు పిల్లరా. అటువంటి సమయంలో మనము వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి. స్థిరమైన ఈ వాక్యము మనకి ఉన్నది కాబట్టి దీని యందు మీరు లక్ష్యం ఉంచండి అని చెప్పి ఈరోజు ప్రభు మాట్లాడుతున్నారు. చాలా మంది వాక్యం చదువుతారు, వాక్యం వింటారు, పదే పదే దాని యందే ధ్యానం ఉంచుతారు. కానీ పిల్లరా అది ధ్యానిస్తానే ఉంటారు కానీ లక్ష్య పెట్టరు. లక్ష్య పెట్టరంటే ఆ ప్రకారంగా నడవరు. సమ్ టైమ్స్ ఆ విశ్వాసంలో తగ్గిపోతూ ఉంటారు, తొలగిపోతూ ఉంటారు. అలాగ నువ్వు ఉండవద్దు. వాక్యం ఏం చెప్తుందో అలా మనం నడవడానికి ప్రయాసపడితే పిల్లరా, ఈ స్థిరమైన వాక్యము నిన్ను స్థిరముగా ఉంచుతుందండి, స్టేబుల్గా ఉండడానికి సహాయం చేస్తుంది. అందుకే ఈ వాక్యంలో ఏది కలపకూడదు, ఏది తీసివేయకూడదు అని చెప్పి రోమీయులకు రాసిన పత్రిక 22వ అధ్యాయము 18వ వచనంలో మనం చూస్తున్నాం. కాబట్టి ప్రభు యొక్క వాక్యంలో ప్రవచనాత్మకంగా చెప్పబడిన ప్రతి మాట ఆనాడు నెరవేరింది, మరి రేపు నెరవేరబోతుంది. అందుకే ప్రియులారా మనం చూస్తున్నాము వాక్యంలో ఏ రీతిగా చెప్పబడిందో అదే రీతిగా ప్రస్తుత లోక పరిస్థితి ఉందండి. చాలా భయానకంగా ఉంది. యుద్ధాలు, మరి ఎక్కడ చూసినా ఘోరమైన ప్రమాదాలు, వీటన్నిటిని చూస్తూ ఉంటే మనుషులందరూ భయభ్రాంతులు అవుతూ ఉన్నారు. అయితే దేవుని బిడ్డగా నీకు, లేకపోతే దేవుని అనుసరించాలని యేసయ్యతో దగ్గరికి రావాలని ఆశ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ స్థిరమైన ప్రవచన వాక్యం ఉంది. దీని యందు మనం లక్ష్యం ఉంచుదాము. ధైర్యంతో ప్రభు కృపాసనం యొద్దకు వస్తే సేద తీర్చబడతామని చెప్పి ఉదయకాలం మీకు తెలియచేస్తున్నాను. ఈ దినమంతా ఎలా గడుస్తుందో అని నువ్వేమీ భయపడవలసిన పని లేదు పిల్లరా. ఈ దినం ఈ అవసరత ఎలా తీరుతుందో అని చెప్పి నువ్వు వేదన పడవలసిన అవసరం లేదు. నీ ప్రతి అవసరతను ప్రభు పాదాల చెంతకు తీసుకుని వస్తే దేవుని యొక్క వాక్కులో నుండి ఆయన నీతో మాట్లాడతాడు. ఆయన వాక్కు మనలను బ్రతికిస్తుందండి. నా వాక్యం మిమ్మలను బ్రతికిస్తుంది, అదే మన బాధల్లో మనకి నెమ్మది కలుగు చేస్తుందని 119వ కీర్తన 50వ వచనంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఏ చింతకు తావియొద్దు.
దేవుని మీద లక్ష్యం ఉంచు, ఆయన వాక్యం మీద లక్ష్యం ఉంచు, ఆశీర్వదించబడతావు, అద్భుతాలు అనుభవిస్తావు. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి స్థిరపరిచి బలపరచునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రముల నూతనమైన దీవెనలు ప్రభు మనందరికీ ప్రసాదించునుగాక. ముఖ్యంగా నూతన వస్త్రం అడుగుపెట్టిన బిడ్డలందరికీ ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 24 వచనం, మీరు అడుగు పెట్టు ప్రతి స్థలము మీది అగును. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి వాక్య భాగం కదా. మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రభు మీకు ఇస్తానంటున్నాడు. మీకు అవసరమైంది ఇస్తాడు, అడుగు ప్రతిదాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి అడగండి, పొందుకోండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మా బిడ్డలను బట్టి నీ పాదాలు చెంతకొస్తున్నాను తండ్రి. నాయన నువ్వు ఇచ్చిన గొప్ప వాగ్దానం బట్టి వందనాలు నాయన. స్థిరమైన ఈ ప్రవచన వాక్యం ముందు మీరు లక్ష్యం ఉంచండి అని చెప్తున్నా. అవును ప్రభువా నాయన, నీ యొక్క ఆజ్ఞ మాకు దీపంగా ఉంచు, ఉపదేశాన్ని వెలుగుగా ఉంచవు ప్రభువా నాయన. దీనిలో ఏది కలపకుండా ఏది తీసివేయకుండా వాక్యానుసారంగా నడిచే భాగ్యం మాకు అనుగ్రహించి నడిపించి మహిమ పొందుకోమని ఇదే దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రభా. ప్రత్యేకించి నాయన నీ సన్నిధిలో బిడ్డలు ఉండి ప్రభు నిందారహితంగా జీవించడానికి సహాయం చేయండి ప్రభా. నాయన నీతి న్యాయదార్థతలు కలిగి ప్రభా తమ యొక్క ఉద్యోగ ధర్మాలు నిర్వర్తిస్తూ ప్రభా తమ యొక్క జీవితాన్ని కొనసాగించడానికి కృప చూపించండి. ఎన్నో బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, వ్యాధుల్లో, శ్రమల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి ప్రభా. అసహనంలో భయముతో వణికిపోతున్న బిడ్డలను నాయన లేవనెత్తమని వేడుకుంటున్నాను ప్రభా. రోగగ్రస్తులను ముట్టండి, స్వస్థపరచండి. కుటుంబ సమస్యలతో ఉన్న వారికి విడుదల దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. భయానకమైన యుద్ధ వాతావరణం ప్రభా, ప్రమాదాలు నాయన, మరణాలు ప్రభా, వీటన్నిటిలో ప్రభా ప్రజలు నాయన దిగ్భ్రాంతి గురే భయముతో వణుకుతో ప్రభా నాయన ఏమి తోచని దిక్కు తోచని పరిస్థితిలో ఉంటుండగా ప్రభా నీ యొక్క ప్రభు వాక్కు చేత బిడ్డలను దర్శించిన ఆయన ధైర్యపరచండి ప్రభా, కృప చూపించండి ఆయన. మీరు పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత బిడ్డలను నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a great day. God bless you all.